జై telangana! Car గుర్తుకే, కారు గుర్తుకే.
కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనడు. ఉరితాడు కూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినడు. ముసలి
జై telangana, జై telangana. KCR గారి నాయకత్వం, కారు గుర్తుకే. ఈరోజు
నాకు జనగాంలో పని ఉండే, అట్లానే గన్పూర్లో కూడా మిగతా పని ఉంటే మీ అందరికి పిలిచి దండం పెట్టుకుని రెండు ముచ్చట్లు చెప్దామని వచ్చిన. రెండు విషయాలు. మొట్టమొదలు మనం ఎన్నుకున్న ఎమ్మెల్యే 5 సంవత్సరాలు మనం ఎన్నుకున్న అతను మనకు సేవ చేస్తూ మన కోసం ఉండాలి. దురదృష్టవశాత్తు మనం ఎన్నుకున్న ఎమ్మెల్యే మనల్ని వదిలిపెట్టి మనల్ని అడగకుండా ఇలా పైసల కోసం, పదవి కోసం, బిడ్డ కోసం, కుటుంబం కోసం మనందరినీ, మన కష్టాల్ని, మన నష్టాల్ని అన్నిటి కూడా అక్కడనే పక్కన పడేసి తన యొక్క స్వలాభం కోసం ఇవాళ మన పక్క నుంచి మన పార్టీలోకి వెళ్ళి ఈ గులాబీ జెండా ఈ యొక్క కారు గుర్తు వేస్తే కారు గుర్తును వదిలిపెట్టేసి పారిపోయింది, వదిలిపెట్టిపోయింది. స్వలాభం తప్ప ఇంకోటి ఏం లేదు. కొద్దిగా వెనక్కి వెళ్ళాను దయచేసి మీరందరూ కూడా ఖచ్చితంగా వచ్చినప్పుడు అడగాలి, మేము నిన్ను గెలిపించింది మా బాగోగులు చూడటానికి, మా కష్టాలు తెలుసుకొని మా అందరికి కూడా తెలుసుకోవడానికి నువ్వు ఇట్లా ఎట్లా వెళ్ళిపోతావు అని చెప్పేసి మనం అందరం కూడా అడిగే హక్కు మనకే ఉన్నది. ఓటు మనమే వేసినాం, మనమే గెలిపించినాం. కాబట్టి దయచేసి వచ్చే అతను అడగాలి. మనం జెడ్పీటీసీ కూడా మనం ఇవాళ గుర్తు మీద వేసినాం, మన కారు గుర్తు మీద. ఇలా వాళ్ళు కూడా ఊసర వెళ్ళిలాగానే వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఒకసారి ప్రజాస్వామ్యంలో ఓటు వేసినప్పుడు మనకుండి ప్రతిపక్ష పాత్ర కూడా అవసరమైతే పోషించాలి కదా. నా ప్రజల కోసం ఏమి కావాలని చెప్పి తెలుసుకొని చేయాలి కదా. ఊసరే వెళ్ళి కూడా సిగ్గుపడేటట్టు కడియం శ్రీహరి మన అందరిని వదిలిపెట్టి, గాలికి వదిలిపెట్టి తన బిడ్డ కోసం, తన కుటుంబం కోసం, తనకు పదవి కోసం, తన పైసల కోసం ఈ ముసలితనంలో ఏం పోయే కాలం ఎందుకు పోయిండని చెప్పేసి దయచేసి ఆలోచించండి. అదేవిధంగా ఆయన ఎట్లున్నాడో ఆయన దగ్గర నుంచి కొంతమంది పోయినరు. మీకు తెలిసి ఇలా మనం మండగడతాం నీళ్లు, మన ఒడ్ల నానబెడతాం. ఏది మన నారు పోసేటప్పుడు ఏం చేస్తాం? అప్పుడు ఒడ్లు నాన పోస్తే గట్టి గింజలన్నీ కిందికి పోతాయి, తాళి గింజలన్నీ పైన తేలుతూ ఉంటాయి. ఆ గట్టి గింజలే మొత్తం కూడా మొలకెత్తుతాయి, ఆ గట్టి గింజలే మనకు పంట కూడా ఇస్తాయి. ఇవాళ తాళి గింజలన్నీ కూడా మళ్ళీ కూడా ప్రయత్నం చేస్తారు రైతు. ఈ తాళి గింజలు మళ్ళీ ఏమైనా పనికొస్తాయని చెప్పేసి మళ్ళీ రోజు కూడా నానబెట్టే ప్రయత్నం చేస్తాడు. తాళి గింజలు ఏమి ఉండదు కదా.
మొదటిసారి మొలకెత్తింది, రెండోసారి మొలకెత్తుంది, రెండోసారి మొలకెత్తుంది, మూడోసారి మొలకెత్తది. ఏం చేస్తాం? తీసుకుపోయి పెంట మీద పోస్తాం. అటువంటి తాళ్ళ కొడుకులు మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది పదవులు తీసుకొని. అటువంటి గట్టి గింజలే ఇక్కడ ఉన్నారు నా చుట్టుపక్కల, ఇక్కడ ముందు మా అక్కలు చెల్లెలు అందరూ కూడా గట్టి గింజలు పంట ఇచ్చేటోళ్ళు, మంచిగా అడ్జస్ట్ వాళ్ళు ఉన్నారు. అటువంటి తాళ్ళ కొడుకుల కోసం ఎక్కువ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండో అంశం, నేను జనగామ ఎమ్మెల్యేగా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మా రాజన్న యొక్క పదవి కడియం శ్రీహరి గుంజుకుంటే కూడా మా రాజన్న నేను తీసుకోపోయి రాజన్నతో పాటు 45 రోజులు అడుగులు అడిగేసి అందరినీ జనగామ బిడ్డలను అడిగితే జనగామ బిడ్డలు నాకు ఓటేసి ఆశీర్వదించింది. 5 నెలల నుంచి వెళ్ళి ఇంతవరకు జనగామలోనే ఉన్నా. కేసీఆర్ సార్ పిలిస్తే పోయినా, అసెంబ్లీ ఉంటే పోయినా, ఇంకో పని ఉంటే పోయినా తప్ప లేకపోతే జనగామ బిడ్డలు నాకు ఆశీర్వాదం ఇచ్చిండ్రు. నా పని గులాబీ జెండాకు ఓట్లేసిందని చెప్పేసి అక్కడే ఉన్నా. అంతేకాదు, జనగామ జిల్లా జనగామ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా ఏది ఏమైనా కూడా నా యొక్క హాస్పిటల్లో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తానని ఇప్పటికి 6,000 మందికి చేపించిన. రేపు లింగాల ఘన్పూర్ వాసులకు కూడా ఖచ్చితంగా నా హాస్పిటల్లో ఎవరెవరికి ఏం కావాలో ఉచిత వైద్యం కూడా అందిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికే శ్రీనివాస్ 20 మందిని పంపించిండు, శ్రీనివాస్ 20 మందిని పంపించిండు. లింగాల ఘన్పూర్ ఒకప్పుడు జనగామ నియోజకవర్గంలో ఉండదు. ఇలా మనం ఎన్నుకున్నోడు మనం వదిలిపెట్టిపోయిండు. మనం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఇటువంటి ఊసర వెల్లులు పోనీ అని చెప్పేసి అనుకోండి, జనగామలో మీ పనులు ఏదైనా, అది కలెక్టరేట్ పనైనా, పోలీస్ పనైనా, వైద్యం పనైనా, విద్య పనైనా నా దగ్గరకు వస్తే నేను జనగామలోనే ఉంటా. వాళ్ళు నీకు ఎప్పుడు రారు, నేనే పని చేసి పెడతానని మీకు హామీ ఇస్తున్నా. ఎందుకంటే గులాబీ జెండా ఇక్కడే గెలిపించిండ్రు, గులాబీ జెండాను అక్కడే గెలిపించిండ్రు. గులాబీ జెండాను గెలిపించిన వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంటుంది. నాకు జనగామ ఒక కన్ను అయితే స్టేషన్ ఘన్పూర్ మరో కన్ను, రెండు కళ్ళలాగా జనగామను స్టేషన్ ఘన్పూర్ చూసుకుంటాను మీకు మాట ఇస్తున్నా. ఇలా అన్న విషయాలు మొత్తం కూడా శ్రీహరి గురించి, ఇక్కడ ఉన్న తాళ్ళ కొడుకుల గురించి అన్ని విషయాలు మీకు చెప్తారు. కానీ నేను మీకు 4 విషయాలు మా అక్క చెల్లెళ్ళకు, మా రైతులకు మాట్లాడాలి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మా రైతులందరూ కూడా అన్నారు, ఏమన్నారు, ఖచ్చితంగా కొంతమంది ఇక్కడ కూడా మోసపోయి కాంగ్రెస్కు ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరికీ కూడా 2 లక్షల రూపాయలు నేను ఇస్తా, 9వ తారీఖు 10:30కు నేను సంతకం చేస్తా. ఒకవేళ 1,00,000 రూపాయలే తీసుకుంటే మరొక 1,00,000 తీసుకోండి, పరిగెత్తండి, తీసుకోండి, 2 లక్షలు ఇస్తా అని చెప్పేసి నమ్మబలికిండు కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి. ఇచ్చిండా అక్క ఎవరికన్నా 2 లక్షలు ఇచ్చిండా? లక్షన్ని ఇచ్చిండా? దయచేసి ఆలోచించండి. 9వ తారీఖు అన్నావు కదా ఒట్టేసి అని అడిగితే కాదు 100 రోజులు ఇస్తా అన్నాడు. ఆ 100 రోజుల్లో కూడా ఇచ్చినావా అని అడిగితే 100 రోజులు కాదు, ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 15కి ఇస్తా అన్నాడు. ఒకసారి ఒట్టేసి తీసి గట్టున పెట్టిండు, రెండోసారి ఒట్టేసి తీసి మళ్ళీ గట్టున పెట్టిండు. మళ్ళా ఇవాళ భద్రకాళి అమ్మవారి మీద, యాదగిరి నరసన్న మీద, కొమరవెల్లి మల్లన్న మీద ఒట్లేస్తున్నాడు. ఒట్లే తప్ప ఇంతవరకు మనకు ఒక్కరికి ఒక్క పైసా అయితే రాలే.
రైతు బంధు 10,000 కాదు కేసీఆర్, నేను 15,000 ఇస్తా అన్నాడు. ఇచ్చిన అక్క ఎవరికైనా 15,000? ఉన్న 10,000 ఇయ్యలేదు. 15,000 కాదు 10,000 కూడా ఇయ్యలే. మీ అందరికి కూడా చెప్పిండు, మేము ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఖచ్చితంగా మీ అందరికి కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తా, మీరు వడ్లు అమ్ముకోకండి, ఇప్పుడు అట్లే పెట్టుకోండి, డిసెంబర్ 9న వానాకాలం వడ్లు వస్తున్నాయని చెప్పిండు. వానాకాలం వడ్లు వచ్చినాయి. డిసెంబర్ 9న ప్రమాణ స్వీకారం చేసిండు. ఏమైంది? నేను 11వ తారీఖు అడిగినా, అరే అప్పుడే ఎందుకు తొందరపడుతున్నావయ్యా, మేము ఇప్పుడే ప్రభుత్వంలోకి ఎక్కినాం, ఈ యొక్క వానాకాలం కాదు వచ్చే యాసంగి ఇస్తా అని చెప్పేసి అన్నాడు. యాసంగి వడ్లు కూడా ఇప్పుడు వచ్చినాయి, కళ్ళాలనే ఉన్నాయి, రాత్రి కొద్దిగా కళ్ళల్లో తడిసినాయి. మన యొక్క ఉపాధి హామీ వాళ్ళందరూ కూడా ఇలా వదిలిపెట్టేసి మన పనులు చూసుకుందామని పోయినాం ఇవాళ. మరి ఇచ్చిందా ఇవాళ యాసంగి? వానాకాలం మనం అప్పుడు అడిగితే వానాకాలంకి ఇస్తా అన్నాడు. వానాకాలం పోయి ఇలా యాసంకి ఇస్తా అని చెప్పిండు. వానాకాలం అంటే యాసంగి అన్నాడు, యాసంగి అంటే ఇప్పుడేమంటున్నాడు, మళ్ళా వానాకాలం ఇస్తా అన్నాడు. మన వెనకట మన ఊళ్ళలో రాసి పెట్టుకుంది మన ఇంటి మీద, ఎవరైనా ఇంటికి వస్తే రాత్రిపూట ఎవరో దయ్యాలో దేవతలో వస్తుంది, దయ్యాలు వస్తున్నాయి, సైతాన్లు వస్తున్నాయంటే ఓ స్త్రీ రేపు రా అని చెప్పి రాసుకుంటాం. గుర్తుందా మీకు? అట్నే రేవంత్ రెడ్డి ఇవాళ ఈ నెల, ఈ సంవత్సరం, ఈ సీజన్ అయితే నెక్స్ట్ సీజన్, నెక్స్ట్ సీజన్ అయితే మళ్ళీ సీజన్. వానాకాలం అంటే యాసంగి, యాసంగి అంటే వానాకాలం తప్ప అసలు ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. అంతేకాదు మన అందరికి కూడా ఇలా ఒకప్పుడు లింగాలఘనపూర్ చెరువు ఎట్లుంది గత సంవత్సరం, నిండిందా లేదా? ఇవాళ ఎట్లా ఉన్నది? ఎండింది. ఆనాడు నిండింది, ఇవాళ ఎండింది. 24 గంటల కరెంట్ ఇంతకుముందు వచ్చిందారా లేదా? ఇప్పుడు వస్తుందా? ఇవాళ మీరు దయచేసి ఆలోచించండి. రైతు బంధు ఇస్తానని 15,000 ఇవ్వలే. రైతు బీమా ఇవ్వు కొనసాగించను నేను 5 లక్షల రూపాయలు ఎవరైనా చచ్చిపోతే వారం రోజుల్లో మన ఇంటికి దశదిన కర్మ జరిగే లోపల వచ్చేది. ఇవాళ అది కూడా పనిచేస్తున్నాడు. రుణమాఫీ ఇస్తా అని చెప్పి నమ్మబలికిండు, అది కూడా ఇవ్వట్లేదు. వడ్లకు 500 రూపాయలు ఇస్తానంటే అది కూడా ఇవ్వలేదు. 24 గంటల కరెంట్ ఇస్తానంటే అది కూడా ఇవ్వలేదు. మన చెరువులన్నింటినీ ఎండబెట్టిండు. 7 రిజర్వాయర్లు ఉంటే ఈ 7 రిజర్వాయర్లు కానీ ఎత్తైన పథకాలు కానీ తెచ్చింది రాజన్న, ఇంకా ఎత్తైన పథకాలు ఏమైనా ఉంటే తెచ్చింది నేను. కానీ కడియం శ్రీహరి ఇక్కడ ఎందుకు పోయినావా అంటే అభివృద్ధి కోసం పోయినా అంటుండు. ఒకవేళ అభివృద్ధి కోసం పోయినట్లయితే గణపురానికి నీళ్ళు ఏమైనా తెచ్చిన దానిలో నీది ఎక్కడైనా పాత్ర ఉన్నదా అని నేను అడుగుతున్నా. ఇది నవాబ్పేట రిజర్వాయర్ కావచ్చు, అశ్వరావుపల్లి కావచ్చు, గన్పూర్ కావచ్చు, ధర్మసాగర్ కావచ్చు, అన్ని రిజర్వాయర్లను తెచ్చింది ఆ రోజు రాజన్న తప్ప మరొకరు కాదు. ఇవాళ హెడ్ క్వార్టర్స్కే నీళ్లు లేకుండా పరిస్థితి ఉండే నాడు ఇవాళ ఎట్లా ఉన్నది? మంచినీళ్ళు కానీ సాగునీళ్ళు కానీ అన్ని తెచ్చింది ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం.
అంతేకాదు, ఒక డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పేసి అంటే 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు, 4 సార్లు మంత్రిగా ఉన్నాడు, ఒక డిగ్రీ కాలేజ్ చేయలేని చేతగాని దద్దమ్మ ఇలా కడియం శ్రీహరి. ఆ డిగ్రీ కాలేజ్ మొన్న జనగాంలో సార్ వస్తే మెడికల్ కాలేజ్కి నేను రాజన్న అడిగి డిగ్రీ కాలేజ్ వచ్చినాం. పెంబర్తిలో ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది. తర్వాత డిగ్రీ కాలేజ్ గన్పురంకి వస్తుంది. గన్పూర్ మున్సిపాలిటీ చేయాలంటే కేటీఆర్ దగ్గర పోయి దానికి అడ్డుపడ్డాడు. గన్పూర్కి 100 బెడ్ల హాస్పిటల్, 100 బెడ్ల హాస్పిటల్ వస్తే దాన్ని ఇలా 38 కోట్లతో తెస్తే దాన్ని కూడా ఇలా ఇనాగ్రేషన్ చేయకుండా అడ్డుపడ్డాడు. ఇవాళ ఒక కాలేజ్ దేనియాడు, ఒక టెక్స్టైల్ పార్కు ఇలా ధర్మసాగర్కి వస్తే దాన్ని తీసుకుపోయి పర్కాల్లో పెట్టేట్టు చేసిండు. అట్లానే సైనిక్ స్కూల్ ఎల్కుర్తి ధర్మసాగర్లు వస్తే అది రాకుండా అడ్డుపడ్డాడు. నువ్వు ఏం చేసినావు? నువ్వు ఎక్కడ పుట్టినావు? ఎక్కడికి వచ్చినావు? ఈ గడ్డ మీద నీకు అనేక సార్లు ఓట్లేసి గెలిపించినాం కదా. మళ్ళా నిన్ను 2004లో ఇదే గడ్డ నిన్ను ఓడించింది, 2009లో రాజన్న ఓడించిండు, 2012లో మళ్ళా ఓడించిండు. కానీ నువ్వు గులాబీ కండా వేసుకొని మా నాయకుల కార్యకర్తల చెమటతో, శ్వేతంతో, కష్టంతో వాళ్ళందరూ కష్టపడితే ఇలా గెలిచినావు తప్ప ఈ 20 ఏళ్ళ నుంచి నీ అడుగు మీ అడుగు పెట్టనీయలే. నువ్వు ఈ ప్రాంతం వాడి కాకుండా నువ్వు కానీ నీ బిడ్డ కానీ ఇక్కడున్న వాళ్ళందరూ ఎవడు కూడా, ఇక్కడున్న జెడ్పీటీసీ కూడా ఇక్కడ వాడు కాదు, అయినా కూడా ప్రేమతో నీ గులాబీ జెండా వేసుకున్నా చెప్పేసి అలా ఈ యొక్క పోరాట గడ్డైన లింగాల గన్పూర్ ఆదుకున్నారు. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, ఇలా పైసల కోసం పదవుల కోసం మనందరినీ వదిలిపెట్టిపోయిండ్రు. దయచేసి మీరు ఇది ఆలోచించండి. అంతేకాదు మా అక్క చెల్లెలు అందరూ కూడా చాలా మంది చాలా ఆశలతో కొంతమంది ఓట్లు వేసినట్టు మనకేం వస్తావో రా అనుకున్నారు. అత్తకిస్తున్నాడు 2000 రూపాయలు, కోడలికి ఇయ్యట్లే, మీ ఇంట్లో కూడా 2500 రూపాయలు ఇస్తాను రేవంత్ రెడ్డి నమ్మబలికిండు. వచ్చినాయా 2500 ఎవరికన్నా? 2500 వచ్చినాయా ఎవరికన్నా? ఎవరికి రాలే. అంతేకాదు 2000 కేసీఆర్ 2000 ఇస్తాడు మా పెద్దవ్వకి, నేను వస్తే 4000 ఇస్తా, మీ మనవడో మనవరాలు వచ్చి కాళ్ళు ఒత్తుతాడు, అప్పుడు 500 1000 ఇయ్యాలన్నాడు. మనవడు వస్తున్నాడా? కాళ్ళు ఒత్తుతున్నాడా? మనవరాలు వస్తున్నదా? కాళ్ళు ఒత్తుతున్నదా? ఎక్కడ కాళ్ళు ఒత్తుడు? ఎక్కడ మనవరాలు? ఎక్కడ మనవడు? ఎక్కడికి పోయినరు? 2000 నుంచి 4000 చేస్తా అంటే ఆ 4000 చేయకపోవడం కాకుండా ఉన్న 2000 కూడా జనవరిలో ఇయ్యలే. ఇచ్చిందా? ఉన్న జనవరిలో ఓ నెల ఇయ్యాలి, ఇంకప్పటిదాకా బాకీ పడ్డాడు. అంతేకాదు కేసీఆర్ అయితే 1,00,000 రూపాయలే ఇస్తాడు కళ్యాణ లక్ష్మి, నేను వచ్చినట్లయితే ఇంకా తులం బంగారం మీద కూడా దాని మీద పెడతా అన్నాడు. పెట్టిండా అక్క ఎవరికన్నా? తులం బంగారం ఇచ్చిందా అక్క? అక్క చెల్లె 2 తులం బంగారం ఇచ్చిందా ఎవరికన్నా? అక్క అక్కడ ఆటో దగ్గర అక్క ఇచ్చిందా అక్క ఎవరికన్నా? ఊళ్ళో లింగాల గన్పూర్లో ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా? ఎవరికి రాలే.
అంతేకాదు, మీ బుజ్జి కాలేజీ పోయినట్లయితే మీ బుజ్జికి ఒక స్కూటీ కొనిస్తా అన్నాడు. లింగాల గణపురంలో ఎవరికైనా స్కూటీ వచ్చిందా అక్క? ఓ చెల్లె వచ్చిందా? పెద్దవా వచ్చిందా అక్క? చెప్పక్క, ఎక్కడి పోయినాయి 2500? ఎక్కడ పోయినాయి? 2000 నుంచి 4000 ఎక్కడ పోయినాయి? తులం బంగారం ఎక్కడ పోయింది? స్కూటీ ఎక్కడ పోయింది? మా తమ్ముళ్ళకైతే చాలా చెప్పిండు, నేను రాగానే మొత్తం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తా, 50,000 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి వేస్తా, ఆ ఉద్యోగాలు వచ్చేసరికి 4,000 రూపాయలు మా తమ్ముళ్లకు నిరుద్యోగ భృతి ఇస్తా, మా చెల్లెళ్ళకు మొత్తం కూడా స్కూటీ ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? జాబ్ నోటిఫికేషన్ ఇయ్యలే, జాబ్ క్యాలెండర్ ఇయ్యలే, నిరుద్యోగ భృతిని అనలేదంటాడు. ఆ స్కూటీలకు సంబంధం కానీ లూటీలు చేస్తా ఉన్నారు. రైతాంగానికి ఇంత నష్టం చేసిన ఇవాళ రేవంత్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలన్నా అవుతా, దయచేసి ఆలోచించండి. ఇదే విషయం మనం అడుగుతున్నాం. అడుగుతుంటే కోపం వస్తా ఉంది. కేసీఆర్ సార్ ఇక్కడనే మన నెల్లుట్ల నుంచి వెళ్ళి పోయిండు, నెల్లుట్ల నుంచి వెళ్ళి జనగామ నుంచి వెళ్ళి, నెల్లుట్ల నుంచి వెళ్ళి ఇక్కడనే పోయింది. దేవరుప్పుల దగ్గర అడిగి పంట నష్టపోయిన వాళ్ళకు 25,000 రూపాయలు ఇవ్వండి, చచ్చిపోయిన వాళ్ళకు కొద్దిగా డబ్బులు ఇవ్వండి, పేదవాళ్ళు రైతులు చచ్చిపోతున్నారు అంటే నువ్వు నన్ను అడగటం నువ్వైనవా అని చెప్పేసి తిట్ల పురాణం అందుకున్నాడు. ఏమంటున్నాడు? పండబెట్టి తొక్కుతా, పేగులు తీసి మెడలో వేసుకుంటా, ఇదేనా మాట్లాడేది? కేసీఆర్ తెచ్చిన కేసీఆర్, telangana తెచ్చిన కేసీఆర్ని, సాగునీళ్ళు ఇచ్చిన కేసీఆర్ని, రైతు బంధు 11 సార్లు వేసిన కేసీఆర్ని, రైతు బీమా ద్వారా 1,20,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు వారం రోజులు ఇచ్చిన కేసీఆర్ని, నీ పంటను ప్రతి గింజను కూడా కొన్న కేసీఆర్ని, ఇవాళ బ్రహ్మాండంగా 24 గంటల కరెంట్ ఇచ్చిన కేసీఆర్ని నేను పండబెట్టి తొక్కుతా, 100 మీటర్ల లోపల పెడతా, మొత్తం పేగులు తీసి మెడలు వేసుకుంటాను అనొచ్చునా? దయచేసి విజ్ఞులైన లింగాల గణపుర అక్కజనులకు ఆలోచించమని కోరుతున్నా. వాళ్ళలాగా బూతులు మాట్లాడడం నాకు చేతగాక కాదు. పొద్దున చేస్తే సాయంత్రం దాకా మన అందరం కూడా మాట్లాడగలుగుతాం. ఒకటి అంటాడు, రైతు బంధు వేసిన వాళ్ళ మంత్రిని అడిగితే రైతు బంధు అడిగిన వాళ్ళు చెప్పుతో కొడతా అన్నాడు. కేసీఆర్ సార్ చెప్పిండు, నువ్వు నీ యొక్క చెప్పులు షానుగా ఉంటాయి కావచ్చు, మా రైతుల చెప్పులు రోజు మట్టితో బురదతో మొత్తం నిండి చాలా గట్టిగా ఉంటాయి, నువ్వు ఒక్కసారి కొడితే మా అందరు రైతులు కలిసి కొడితే నువ్వు ఆ చెప్పుల దానిలో మునిగిపోతావు రా కొడకా అని చెప్పేసి చెప్పినాం. అంతేకాదు, ఇవాళ ఇంకో మాట మాట్లాడుతున్నారు, మా యొక్క అక్కలకు తులం బంగారం పెడుతున్నావు కదా, ఈ 27వ తారీఖు మొత్తం కూడా అయిపోతున్నాయి, 27వ తారీఖు మొత్తం కూడా మంచి రోజులన్నీ అయిపోయినాయి. పెళ్ళిళ్ళు మనం చూస్తే రోజుకి 5-6 పెళ్ళిళ్ళు ఉండే, ఇటు పోతే అటు కష్టం, అటు పోతే ఇటు కష్టంగా ఉండే. మరి పెళ్ళిళ్ళన్నీ అయిపోతున్నాయి, ముహూర్తాలు అయిపోతున్నాయి, నీకు మార్కెట్లో తులం బంగారం దొరుకుతలేదా రేవంత్ రెడ్డి అని కేసీఆర్ అడిగిండు. నువ్వు నన్ను తులం బంగారం అడుగుతావా, నీ గుడ్లు తీసి గోటీలు ఆడతా అని చెప్పేసి అంటాడు. అనొచ్చునా అట్లా? ఏమడిగిండు? నువ్వు అడిగిన తులం బంగారం ఇయ్యవా అని అడిగిండు. నువ్వు ఇస్తాన 2500 ఇయ్యి మా అక్క చెల్లెలకు అని అడిగిండు. నువ్వు పెంచుతాన 2000 పెంచవయ్యా మా అవ్వలకు అని చెప్పేసి అడిగిండు. తప్ప ఇవాళ అందుకే రైతు బంధు కోసం అడిగితే ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నాడు. నా లింగాల ఘనపూర్ అక్కజన్నలకు అన్నదమ్ములకు నాకు ఒకటే విజ్ఞప్తి, రైతాంగానికి పూర్తిగా నష్టం చేసిండు, ఒక్క పైసా కూడా మన అకౌంట్లో రాలే. మా మహిళలందరికీ అన్యాయం చేసిండు, 2500 ఇయ్యలే, 2000 పెంచలే, తులం బంగారం ఇయ్యలే, మా చెల్లెలకు స్కూటీ ఇయ్యలే. అదేవిధంగా మా తమ్ముళ్లకు జాబ్ నోటిఫికేషన్ ఇస్తానడు ఇయ్యలే, జాబ్ క్యాలెండర్ ఇస్తానడు ఇయ్యలే, నిరుద్యోగ భృతి ఇస్తానని ఇయ్యలే, ఉద్యోగాలు ఇస్తానని ఇయ్యలే. 6 నెలల్లో 6 పైసలు కానీ 5 పైసల బిల్ల కానీ స్టేషన్ ఘన్పూర్లో ఉన్న ఏ అక్కకు కానీ చెల్లకు కానీ ఎవరికైనా వచ్చిందంటే వాళ్ళకు వస్తే మీరు వాళ్ళకు ఓటేయండి, లేకపోతే కారు గుర్తు కొట్టేయండి. మనకి అలా నిజాయితీ పరుడైన మన యొక్క నాయకుడు సుధీర్ కుమార్, డాక్టర్ సుధీర్ కుమార్ 21 ఏళ్ళ గులాబీ జెండా వేసుకునే ఉన్నాడు. ఈ యొక్క లింగాల ఘనపూర్ కానీ స్టేషన్ ఘన్పూర్ కానీ జనగామ గడ్డ ఎప్పుడెప్పుడు కష్టకాలంలో ఉందో కష్టకాలంలో కేసీఆర్కి అండగా ఉన్నది. 2004లో కూడా ఇక్కడున్న విజయరామారావుని గెలిపించింది, ఇక్కడున్న టిఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించింది. 2012లో ఆనాడు రాజన్న వస్తే రాజన్నను మళ్ళా గులాబీ జెండాతోనే గెలిపించింది. 2023లో జిల్లా మొత్తం ఎటైనా పోయినా రాష్ట్రం మొత్తం ఎటైనా ఈ లింగాల ఘనపూర్ మాత్రం గులాబీ జెండానే గెలిపించింది. మళ్ళా ఇవాళ కష్టకాలంలో మనందరినీ ఇబ్బంది పెట్టేటందుకు ఇవాళ వస్తున్న బిడ్డను తీసుకొని వస్తున్న కడియం శ్రీహరికి బుద్ధి చెప్పాలి. మన ప్రాంతం కాదు, వాడు కాకపోయినా మనం ఆదరించినాం, ఎందుకు గులాబీ జెండా ఉందని, కారు గుర్తుందని. కాబట్టి ఆయన యొక్క కూతురు కోసం మనందరినీ పణం పెట్టడం మనం ఒప్పుకోకూడదు. మనకి ఇలా వచ్చిన డాక్టర్ సుధీర్ కుమార్ 21 సంవత్సరాల గులాబీ జెండా కనుక్కున్న మాదిగ బిడ్డ, చాలా పేద బిడ్డ, అక్రమాలకు అవినీతికి చెప్పలే. నేను నీతిమంతుని నీతిమంతుని అని చెప్పుకుంటున్న కడియం శ్రీహరి, ఒకవేళ నువ్వు నీతివంతుని అయితే ఈ గులాబీ జెండా పేరు మీద కారు గుర్తు మీద నువ్వు ఇలా గెలిచినావు. సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసి మళ్ళా లింగాల ఘనపూర్కి రా, అప్పుడు మేము ఓట్లు వేయాలన్నా వద్దా ఆలోచిస్తాం. అది నీతి. ఎవరికి వాడు నీతి అని చెప్పుకోడు. మళ్ళా రాజేష్ రెడ్డి నేను నీతివంతుని, నేను నీతివంతుని, నేను నీతివంతుని చెప్పుకుంటారా? పక్కనోడు చెప్పాలి, నువ్వు సేవ చేస్తావా, నీతివంతునివా, నువ్వు ఎక్కడ ఉన్నావు, నువ్వు ఎక్కడ కాంట్రాక్ట్ చేస్తున్నావు, నీ బిడ్డ పేరు మీద ఎన్ని ఇండ్లు ఉన్నాయి, నీ అల్లుని పేరు మీద ఎంత ఉన్నది. రేపు పొద్దున మనం అడుగుదాం అంటే ఇక్కడ ఎవరు ఉండడు. అల్లుడు గుంటూరు పోతాడు, బిడ్డ అమెరికా పోతుంది, ఈయననేమో హన్మకొండ కానీ హైదరాబాద్ పోతాడు. మనకు ఇక్కడ ఉండే హన్మకొండలోనే ఉండే మనకు ఉండే ఒక ఆనిముత్యం మన సుధీర్ కుమార్ గారు. దయచేసి కారు గుర్తుకు ఓటేయండి. కారు గుర్తుకు ఓటేస్తేనే మాకు బలం ఉంటుంది. రేపొద్దున మళ్ళీ ఎవడైనా మోసపోయి మనం ఒకవేళ కారు గుర్తు కాకుండా వేరే ఆలోచిస్తే ఏమంటారు? నువ్వు ఇంత మొత్తుకున్నా, రైతు బంధు ఇవ్వకున్నా, రైతు బీమా కొనసాగించకున్నా, 2 లక్షల రూపాయలు ఇవ్వకున్నా, 500 బోనస్ ఇవ్వకున్నా నాకే ఓట్లు వేసాను. 2500 పెంచకున్నా, 2500 మహిళలకు ఇవ్వకున్నా, మహిళలకు పింఛన్లు 2000 పెంచకున్నా, తులం బంగారం పెడతాను ఇవ్వకున్నా, మీ బుజ్జికి స్కూటీ ఇస్తాను ఇవ్వకున్నా నాకే ఓట్లేసిండు. నువ్వేం మాట్లాడుతున్నావు అంటాడు. కానీ నువ్వు అదే కారు గుర్తుకు ఓటేస్తే నాకు ధైర్యం ఉంటుంది. నేను అసెంబ్లీలో ఒక్క జనగామ విషయం మాట్లాడను, లింగాల ఘనపూర్ గురించి మాట్లాడతా, గన్పూర్ గురించి మాట్లాడతా, telangana కోసం మాట్లాడతా. అది అక్కడ ఉన్నప్పుడు అన్ని మాట్లాడే హక్కు ఉంటుంది. మొన్న కేసీఆర్ గారు కాలు ఇరిగి రాకపోతే మాట్లాడితే గంటన్నర సేపు మాట్లాడినా, మన ఇక్కడ జనగామ హాస్పిటల్లో సిటీ స్కాన్ ఎందుకు పనిచేయట్లే, మనందరికీ కూడా మన యొక్క చెరువుల్లో నీళ్ళు ఎందుకు రావట్లే, మన పంటలు ఎందుకు తొందరగా కొనట్లే అని నిలదీసి అడిగిన గంటన్నర మాట్లాడినా మీరు ఇచ్చిన ఈ యొక్క ధైర్యం, ఈ యొక్క జనగామ జిల్లా బిడ్డలు ఇచ్చిన ధైర్యంతో, ఇది మామూలు గడ్డ కాదు. telangana సాయుధ పోరాటంలో ఇక్కడనే దొడ్డి కొమరయ్య తొలి అమరుడు ఇక్కడే అయిండు. మా చాకలి ఐలమ్మ తొలి అమరురాలు ఇక్కడే అయింది. నక్సలైట్ ఉద్యమంలో ప్రతి ఊర్లో 5 మంది 10 మంది చచ్చిపోయిన గడ్డ, telangana ఉద్యమానికి ఊపిరిలూదిన గడ్డ. ఇవాళ ఇటువంటి ఊసర వెల్లులు, ఇటువంటి అవినీతి పరులు, ఇటువంటి పనికిరాని వెధవలు ఇవాళ ఈ ప్రాంతంలోకి వచ్చి మళ్ళా మన రాజకీయాన్ని చెడగొడుతున్నారు. రాజకీయంలోనే చెడబుట్టిన ఇవాళ తాలు నా కొడుకులు అందరినీ కూడా ఖచ్చితంగా వాళ్ళకు మనం సమాధానం చెప్పాలంటే ఓటు ద్వారానే. వాళ్ళందరినీ మనం పేగులు మెడలేసుకుంటా అన్నారు, లేకపోతే గోటీలాడుతున్నారు. మన ఓట్లతోని గోటీలాడాలి. కారుకు ఓటేసి ఓట్లతో గోటీలాడాలి. కారు రిజల్ట్ వస్తుంటే ఆ ఓట్లను చూసి వాళ్ళ పేగులు బయటపడాలి. మన యొక్క రిజల్ట్ చూసిన తర్వాత ఆ రిజల్ట్తో పాతాళానికి తొక్కబడాలి. ఇవాళ ఇక్కడ వారు వన్ సైడ్ అయింది. ఏ ఊరు చూసినా, ఏ వాడ చూసినా, ఏ ఇల్లు చూసినా నాకు ఒక్కటి కూడా చేయలేదు, నమ్మి మోసపోయినాం. ఖచ్చితంగా ఇవాళ మన కారు గుర్తు కేసీఆర్ తప్ప మరొకటి కాదని చెప్పి వాడ వాడ పల్లె పల్లె ఇల్లు ఇల్లు కూడా ఘోషిస్తున్నది. ఖచ్చితంగా మొత్తం కూడా రేపు పొద్దున వేరే విషయమే మాట్లాడొద్దు, వేరే విషయం గురించి చెప్పొద్దు. నాకు ఏమి చేయలేదు, 5 రోజుల్లో 5 నెలల్లో 5 పైసల బిల్ల కూడా మా ఊరికి రాలే, నాకు రాలే, మా ఊరికి రాలే, నీళ్లు రావట్లే, కరెంట్ రావట్లే, ఏది రావట్లే, మేము కారు గుర్తుకే ఓటేస్తామని కంఠాపథంగా చెప్పాలి. దయచేసి లింగాల ఘనపూర్ వాస్తవ్యులు ఇంత ఎండలో ఇక్కడికి వచ్చినందుకు, నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.